అగో కన్న తల్లి ఇంద్రవాతి దేవే అమ్మా.
ఏయ్
అవ్వలాలా అన్న బల్లాన మారాజు పాడుబడ్డ పేట మీద పెళ్లి చేసిండు. అవి ఉష్క తలంబ్రాలు పోసి పాడుబడ్డ పెంట మీద పెళ్లి చేసి, ఓ పాప కారిపుండ, నువ్వు నా ఇంట్లో ఉండకే, నువ్వు నా ఇంట్లో ఉన్నట్టయితే నా ఇంటికి అరిష్టము, పోపొమ్మ అని ఎల్ల కొడతంటే ఆ కన్న తల్లి ఇంద్రవాతి అన్నా, తల్లి చూడని పెళ్లి నువ్వు నాకు చేసినవన్నో, తండ్రి చూడని పెళ్లి చేసినవన్నా, ఇవల్ల నన్ను సాగనంపు తన్నవు గాని పోవంగ ఒక్క మాట అన్నా, ఎనభై ఆవిడవైనా ఎన్ను గానరాదు, తొంభై ఆవిడవైనా గాని తొడబుట్టిన తోడు దొరకదా అని అంటారు అన్నో.
నడువు ఎల్లు. ఆవు ఏమిటి?
అవో చేసుకుంటే పెళ్ళాలు దొరుకుతారు, చెడిపోత ముండలు దొరుకుతారు గాని తొడబుట్టినా తోడు దొరకదే అన్నయ్యా.
అన్నా
ఏయ్
అన్నా నీ ఇంట్లోకెళ్ళి నేను వెళ్ళిపోతా గాని అన్నా, నీ కాళ్ళ కాడ నిన్ను కొంగు చాపుతన్నా నాని ఆ తల్లి ఇంద్రవాతి దేవే అమ్మా.
ఏం కావాలి?
ఆ
అన్నా బల్లాన రాజా,
ఏయ్
అన్నా మాయన్నా బల్లాన రాజా, ఆనాటి మాటలు ఏమాయే బల్లాన రాజా, కలుసున్న గుర్తులు ఏమాయే బల్లాన రాజా,
బల్లాన రాజా కలుసున్న గురుతులు ఏమా
అయ్యో అన్నయ్యా బల్లాన రాజా,
బల్లాన రాజా, అన్నా
ఎల్లు
ఆనాటి మాటలు ఏవాయే బల్లాన రాజా, కలుసున్న గురుతులు ఏవాయే బల్లాన రాజా.
బల్లాన రాజా, అన్నా మాయన్నా బల్లాన రాజా, ఆనాటి మాటలు ఏమాయే బల్లాన రాజా, కలుసున్న గుర్తులు ఏమాయే బల్లాన రాజా.
మాటలు ఏమాయే
అన్నమాయన్న బల్లాన రాజా,
అన్నా నీకు దండం పెడతారా అన్నయ్యా.
నడువు
ఆనాటి మాటలు ఏవాయే బల్లాన రాజా, కలుసున్న గురుతులు ఏవాయే బల్లాన రాజా.
ఒక్క తల్లి కడుపు లోపలన్నా
బల్లాన రాజా,
నా మన వల్ల పుట్టినావయన్నో,
బల్లాన రాజా,
నువ్వు తాగిన ఎంగిలి పాలన్నా
బల్లాన రాజా,
నేను తాగి పెరిగినానయన్నా,
బల్లాన రాజా,
నీ కళ్ళు నేను మొక్కుతారా,
లేవే పాప
బల్లాన రాజా,
కడుపులా తల పెడతా అన్నా,
బల్లాన రాజా,
ఎనభై ఆవిడ నువ్వైనా గాని నీ ఎన్ను గానరాదు అన్నా,
బల్లాన రాజా, బల్లాన రాజా,
తొంభై ఆవిడ నువ్వైనా గాని అన్నా తోడబుట్టిన తోడు
బల్లాన రాజా,
దొరకబోదే
దొరకదన్నో.
బల్లాన రాజా,
అన్నా మాయన్నా బల్లాన రాజా ఆనాటి మాటలు ఏమాయే బల్లాన రాజా, కలుసున్న గుర్తులు ఏమాయే బల్లాన రాజా.
ఆనాటి మాటలు ఏమాయే
అన్నమాయన్న బల్లాన రాజా ఆనాటి మాటలు ఏవాయే బల్లాన రాజా కలుసున్న గుర్తులు ఏవాయే బల్లాన రాజా
నా పండుగల్లా పండుగ వస్తే అన్నా, అన్నా రాకిట్ల పండుగ వస్తే అన్నో, నీ చేతికి రాకీట కడతా,
బల్లాన రాజా బల్లాన రాజా బల్లాన రాజా
కొత్త ఇల్లు కట్టుకుంటే అన్నా, నీ ఇంట్లో కూరాడు పెట్టేటి ఆడిబిడ్డను నేను ఉన్నా అన్నా.
బల్లాన రాజా బల్లాన రాజా బల్లాన రాజా
అన్నా బల్లాన మహారాజా, నీ ఎండి నాకద్దు, నీ బంగారం నాకద్దు, కానీ నాకు పాత బట్టల మీద పెళ్లి చేసి పంపుతన్నావన్నో, నీ కాళ్ళ కాడ కొంగు సాపుతన్నా, నీ ఇంటికి భిక్షగల్ల వచ్చిందనుకోని అన్నా, ఒక్క కొత్త సీర పెట్టలేవా, ఒక్క కొత్త రైక పెట్టలేవా, ఇంటి ఆడి బిడ్డనున్నా అన్నా, అన్నా నీ కాళ్ళు నేను మొక్కుతానా
బల్లాన రాజా బల్లాన రాజా ఓ బల్లాన రాజా
లేరా పాపాత్మురాలా,
బల్లాన రాజా.
అన్నా, నీ కాళ్ళు నేను మొక్కుతన్నా.
కాళ్ళు మొక్కకు.
ఆడి బిడ్డ ఇంటికి వస్తే నా అన్న చీరలే పెడతదో రైకలే పెడతదో ఇంటి బంగారం పెడతదో అని కోరుకోదు. అత్తగారింటి కాంచెలు ఆడిబిడ్డ వచ్చినప్పుడు అన్నా నా అన్న నా కష్టం అడుగుతాలు, నా అన్న నా సుఖం అడుగుతుందాలని కోరుకుంటారు ఆడపిల్లగాళ్ళు.
ఆ
నన్ను కాలెత్తి తన్నబోకు అన్నా, చెయ్యెత్తి కొట్టబోకు అన్నా,
బల్లాన రాజా బల్లాన రాజా
అన్నా మాయన్నా బల్లాన రాజా, ఆనాటి మాటలు ఏమాయే బల్లాన రాజా, కలుసున్న గుర్తులు ఏమాయే బల్లాన రాజా.
మాటలు ఏమాయే రాజా, కలిసున్న గురుతులు ఏమాయే.
అన్నమాయన్న బల్లాన రాజా ఆనాటి మాటలు ఏవాయే బల్లాన రాజా కలుసున్న గుర్తులు ఏవాయే బల్లాన రాజా.
నాకు దండం పెడతారే మాటలు ఏమాయే.
ఏ పాపాతురాల, నా ఇంటి లోపల ముత్యాల వరాలు లేవు అని బల్లాన మహారాజు ఏడు దోషిళ్ళ మన్ను తీసుకొచ్చి అవో చెల్లె కొంగు లోపల పోతున్నాడు బల్లాన రాజు.
ఏయ్ ఆ ఆ ఆ ఆ ఆ
నాడు.
రామ.